ఇక్కడ మౌనం అంటే ఫస్ట్ మనం తెలుసుకోవాలి. మౌనం అంటే మాట్లాడకుండా ఉండడమా? మౌనము అంటే ఆలోచన లేకుండా ఉండడమా? మౌనము అంటే ఈ సైలెన్స్ని మౌనం అంటారా? మౌనం అంటే ఏమిటి? ఆ మౌనం అనే పదం is the derived from the mind in the form of a thought or ఇంకేమైనా ఉందా? మాట్లాడకుండా ఉండేదాన్ని మౌనం అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఆ డీప్ సైలెన్స్ని మౌనం అని అనుకుంటూ ఉంటారు. మౌనం అంటే ఏమిటి అంటే మనస్సు అనేది ఎక్కడ లేదో దాన్ని మౌనం అంటారు. మనస్సు ఉంటే దేహం ఉంది, మనస్సు ఉంటే ప్రపంచం ఉంది. మనస్సు లేకపోతే దేహము లేదు, ప్రపంచము లేదు. అది సుషుప్త అవస్థలో ప్రతి మనిషి కూడా అనుభవిస్తూ ఉంటాడు. దానికి పుస్తకం చదవక్కర్లేదు, ఏ గురువు దగ్గరికి వెళ్ళక్కర్లేదు. సో మౌనం అంటే అర్థం ఏమిటి అంటే మనస్సు ఎక్కడైతే లేదో దాన్ని మౌనము అంటారు. మహర్షి విషయంలో మనస్సు అనేది సంపూర్ణంగా దాని రూపం కోల్పోయింది కాబట్టి దాన్ని మౌనం అంటాం.